ఆ రోజు నుంచి పరిచయం నాకు. అక్కడే నాగరాజు గారికి మురళి గారికి మామ అనేది అక్కడే తెలిసింది నాకు విషయం, అక్కడే చెప్పాడు. తర్వాత తిరుపతికి వచ్చిన తర్వాత కలిసినప్పుడల్లా మాట్లాడుకునేవాళ్ళం. ఆయన చ- నాతోనే కాదు ఎవరితోనే ఆత్మీయంగా ఉండేవాడు. ఆయన చూస్తే నాకు ఒక మానవత్వం గుర్తొచ్చేది ఎవరితోనైనా కానీ. అదేవిధంగా నాకు మురళి గారు కూడా ఒక ఆరు సంవత్సరాల క్రితం ఇట్లే భక్తిగానే పరిచయం. ఇక్కడ ప్రధానంగా ఉండేది ఏంటంటే ఇక్కడ ఆఫీస్కి వచ్చే ఎవరు ఏ సమస్య అన్న మీదన్నా రాని సరే, పెద్ద పెద్ద ఆశలు ఉండే వాళ్ళకి చేయలేరు, కానీ సమస్య మీద వచ్చే చిన్న చిన్న ఆరోగ్యం కానీ వాళ్ళ సొంత కుటుంబంలాగా భావించి పరిష్కరించుకునే అలవాటు ఉంది. అంతేకాకుండా నిజంగా వర్మ గారు ధన్యుడు ఆయన. ఈరోజు వృద్ధాప్యం వచ్చే తల్లిదండ్రులను పట్టించుకునే వాళ్ళు లేరు. వర్మ గారికి అనారోగ్యం వచ్చే ఆత్మీయత ఉన్న పరిచయం ఆధారంగా హాస్పిటల్కి వెళ్ళడానికి చూడడానికి వచ్చాను. నాగరాజు గారు, మురళి గారు వాళ్ళ కూతురు దగ్గరుండి తీసుకొని వెళ్తున్నారు. మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చారు. నేను మురళి గారు కలిస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళారు. మురళి గారు దగ్గర నుండి వాళ్ళ ఇంట్లో స్త్రీ పురుష సమానత్వం కూడా కనిపించింది నాకు. వాళ్ళ ఇంట్లో మహిళలు లేపలేకపోతే మురళి గారు వెళ్ళి వేరే కార్యక్రమాలు ఉండే కానీ రెండు గంటలు స్పెండ్ చేసి దగ్గరుండి నిజంగా ఇటువంటి కుటుంబం దొరకడం అనేది వర్మ గారి అదృష్టమే. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సింది ప్రధానంగా ఇదే. మనం భగవంతుడు తత్వం కూడా మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. మనం తోటి మనుషులతో ఇక్కడ ఏ విధంగా వ్యవహరిస్తామనే దాన్ని బట్టి మనకు మోక్షం వస్తుంది. మనం ఒక మనిషిని తక్కువగా చూడడం, డబ్బును బట్టి ఇంకో దాన్ని బట్టి ఏదైనా మనం తోటి మనిషిని సమస్య ఉందంటే మనకు చేతనైనంత కాలం ఒక మనిషికి మరొక మనిషి పరిష్కరిస్తే సమాజం అంతా బాగుంటుంది. కాబట్టి ఈరోజు వర్మ గారిని చూసుకున్నట్టు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మురళి గారు, నాగరాజు గారు వాళ్ళ ఇంటి సమీపం ఏ విధంగా చూసుకున్నారో వాళ్ళు చూసుకుంటే వాళ్ళకు మరణం కూడా బాధగా అనిపించదు. కాబట్టి మహానుభావులు అటువంటి వాళ్ళకు మరణం ఉండదు. మానవీయ కోణం కలిగిన వ్యక్తి. ఎందుకంటే ఈరోజు పెద్దలంతా మాట్లాడారు, యావత్ ప్రపంచానికి వెంకటేశ్వర స్వామి తత్వం ఉన్నది ఉన్నట్టు తెలిస్తే అభ్యుదయం అంతా కూడా వికసిస్తుంది. ఎందుకంటే ఈ తిరుమల కొండ అనేటువంటిది అభ్యుదయానికి ప్రతీక. వెంకటేశ్వర స్వామి సన్నిధి గొల్లగా ప్రత్యక్షమయ్యాడు సామాన్యుడికే. అదేవిధంగా తాళ్ళపాక అన్నమాచార్యులు, మహాతల్లి తరిగొండ వెంగమాంబ, హథీరాంజీ, ఎందో ఎందరో మహాపురుషులు తిరుమల కొండలో నడియాడినటువంటి పుణ్యభూమి ఇది.
కొమ్మర భీముడు లాంటి కుండలు చేసుకునే వ్యక్తికి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. తొండమాన్ చక్రవర్తి గుడి కట్టినటువంటి రాజుకు తొండమాన్ చక్రవర్తికి పరిచయం కాలేదు. అదేవిధంగా బీబీ నాంచారి సంఘటన కూడా మనకు తెలుసు. వెంకటేశ్వర స్వామి కుల విద్వేషాలకు, మత విద్వేషాలకు, వెంకటేశ్వర స్వామి మానవీయ కోణానికి తిరుమల కొండ ప్రతీక. కనుక మేము ఈ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సర్వమానవ సమానత్వాన్ని, కుల విద్వేషాలకు, మత విద్వేషాలకు అతీతంగా మానవీయ కోణం వెంకటేశ్వర స్వామి ఆధారంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇక్కడే సమావేశం పెట్టాం. నవంబర్ పద్దెనిమిదో తారీఖు మూడు వందల మంది పీఠాధిపతులు వచ్చారు. ఏ పీఠమైనా కానీ ఫండమెంటల్గా మానవీయ కోణము, పరమత సహనము, హిందూ ధర్మ ప్రచారం మానవీయ కోణంగానే ఫండమెంటల్గా ఉంటాయి. కనుక ఇది భగవంతుడి తత్వము. కనుక ఈ కేంద్రాన్ని చేసుకొని అనేక మందిని మనలాంటి వాళ్ళమంతా కలిసి చెడుని వ్యతిరేకించేదానికంటే మంచిని బలంగా ప్రచారం చేస్తే అదే దూరం అవుతుంది. చీకటి ఉంది, ఒక లైట్, ఒక వెలుతురు వచ్చి వెలిగిస్తే చీకటి అనేది అదే పోతుంది. కనుక ఇంత మహనీయమైనటువంటి మహత్పూర్ణమైనటువంటి ఇక్కడ భగవంతుడు భగవతత్వం ఉంది. దీన్ని ప్రచారం చేస్తే సహజంగానే వెలుగు వస్తుందని మేము ఈ భక్తిని గ్రామ గ్రామాన ప్రచారం చేస్తూ వెళ్తున్నాం. మేము ఎక్కడ సమావేశం పెట్టినా వేలాది మంది వస్తున్నారు. ఏ నీ ఏ గ్రామానికి పోయినా కానీ వందలాది మంది, ఒక దేవస్థానం దగ్గర పెడితే వేలాది మంది. మేము ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయాలు బోధిస్తున్నాం. కనుక మనమందరం ఒకరికొకరు మానవీయ కోణంతో వర్మగారి జీవితం స్ఫూర్తివంతమైంది. ఇటువంటి వాళ్లకు మరణం ఉండదని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.